మంచోళ్ళకి మంచోళ్ళు వస్తారంటే రాసి పెట్టుకుని గుడ్డుగా, మంచోళ్ళకి మంచోళ్ళు వస్తారు, చెడ్డోళ్ళకి చెడ్డోళ్ళు వస్తారు. క్యారెక్టర్ ఉన్న వారికి క్యారెక్టర్ ఉన్న వాళ్ళు వస్తారు. ఒకవేళ ఇక్కడ కూర్చున్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఇప్పటికే తెలుసో తెలియకో మీ జీవితాల్లో పొరపాట్లు, తప్పుడు అడుగులు కాదు, తప్పటడుగులు కాదు, తప్పుడు అడుగులే పడిపోయి ఉంటే మించిపోయింది ఏమీ లేదు. దేవుని క్షమాపణ అడగండి, అదంతా తుడిచేసి ఒక నూతన జీవితం నీకు అనుగ్రహిస్తాడు. ఒక నూతనమైన జీవితం, ఆ తప్పులన్నీ కడిగేసి ఒక నూతన జీవితం ఇస్తాడు. దేవా, ప్రేమ అంటే ఏదో అనుకున్నాను, వైరాగ్యం అంటే ఏదో అనుకున్నాను, జీవితం అంటే ఏదో అనుకున్నాను, క్షమించు ప్రభువా. భుజాలు భుజాలు రాసుకోవడం, శ్వాస శ్వాస తగులుకోవడం, పార్కుల్లో తిరగడం, పొదల చాటున దాక్కోవడం, తల్లిదండ్రులకి అబద్ధాలు చెప్పడం, అబ్బాయిలతో తిరగడం, అమ్మాయిలతో తిరగడం, ఇది ప్రేమ అనుకున్నాను ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని అడుగు. నీ ఆటంకాలన్నీ తొలగిస్తాడు, నీ బంధకాలన్నీ తొలగిస్తాడు, దేవుడు నిన్ను చక్కగా మార్చేస్తాడు. ఇదే మెసేజ్ మళ్ళీ చెప్తున్నాను, ఇదే మెసేజ్ ఇదే మెసేజ్ నేను చాలా క్రితం ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఇదే మెసేజ్ చెబితే, ఈ మెసేజ్ విన్న తర్వాత ఒక అబ్బాయి ఈ మెసేజ్కి రెస్పాండ్ అయితే ఆడ జీవితం అందంగా మారిపోయింది. ఆ తమ్ముడి పేరు అభి. ఎవరికైనా వచ్చాడు లేదో, ఇక్కడ ఉన్నాడు లేదో తమ్ముడు అభి, అది ఆ చివరి ఎక్కడో ఉన్నాడు. అందులో నేను ఒక మాట అంటాను, ఆ రీల్ తెగ తిరిగింది ఆ రీల్. అందులో అంటాను, నీకు ధైర్యం ఉంటే, దేవుడు అంటే భక్తి ఉంటే, నీకు దేవుడి మీద కసి ఉంటే, నీకు దేవుడు అనే ఒక విషయం నీకు అర్థమైతే, దేవుడు నీకు జీవిత భాగస్వామిని ఇస్తాడన్న సంగతి నీకు తెలిస్తే, నీకు ధైర్యం ఉంటే నీ లవర్ని వదిలే అంటాను నేను. అందులో ఆ మాటకు స్పందించాడు. ఒక చివరిని అక్కడ కూర్చున్నాడు. ఈరోజు ఒక చక్కటి బిడ్డకు తండ్రి అయ్యాడు. ఆ ప్రేమించిన ప్రేమ పెళ్ళే గనక ఆ అబ్బాయి చేసుకుని ఉంటే ఆ అమ్మాయి తిక్కలమ్మాయి. ఆ పెళ్ళే గనక చేసుకుంటే ఇప్పుడు నేను అంటున్నాను, అతని జీవితం సర్వనాశనం అయిపోయింది. తర్వాత తెలిసింది తన క్యారెక్టర్ ఏంటో, ఎలాంటిదో, ఇవన్నీ ఆగిపోయాడు. ఇలాంటివి తప్పు అని తెలుసుకున్నాడు. క్రైస్తవ విలువలకి ఇవి తగవని తెలుసుకున్నాడు. ఆ రోజే ఆగిపోయాడు. దేవుడే నాకు బంధాన్ని ఇస్తాను ఎదురు చూశాడు. ఆ టైంలో సరిగ్గా పరిచయమైన క్రైస్తవ విలువలతో మా సహవాసంలో, మా ఉనికిలో నాకు దగ్గరగా మెసేజ్లు వింటూ లారీ ఫీల్డ్లో ఉండి కూడా ఆ వ్యసనాలు ఉండే ఫీల్డ్లోంచి మారి ఒక లారీలకి పది లారీలకు వాండరగా ఉన్న ఆయన మారి వస్తే, జేమ్స్ అనే ఒక వ్యక్తి ఈ మెసేజ్ల వల్ల మారుతామని ఆ వ్యక్తి మా దగ్గరికి వస్తే, మా దగ్గరికి వచ్చినప్పుడు అభితముని చూస్తే తన భార్య యొక్క చెల్లిని, అంటే లారీ ప్రసాద్ భార్య యొక్క చెల్లిని మన అభితముడికి ఇచ్చి పెళ్లి చేశారు. ఎలా జరిగే ఈ పెళ్ళిళ్ళు? బంగారు బొమ్మలు వచ్చారు ఇప్పుడు జీవితంలోకి. ఎలా వచ్చే పెళ్ళిళ్ళు? దేవుడికి కట్టుబడి ఉంటే, దేవుడికి నిలబడి ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, బంగారం లాంటి జీవితాలు ఆయన సిద్ధపరుస్తాడండి. విలువను విలువ విలువనివ్వకుండా తిరగకండి. ప్రాక్టికల్గా చెప్తున్నాను, మా చుట్టూ జరిగిన విషయాలు నేను చెప్తున్నాను. మనలోనికి మళ్ళీ చెప్తున్నాను, మనలోనికి ఎవరైనా కాని వారు వస్తానన్నా మనం దేవుని మీద ఆనుకొని మనం బతికితే వచ్చే నష్టాల కష్టాలు సాతాను సంబంధమైన వ్యక్తులను కూడా మనలోనికి రానివ్వడు. దేవుడు అలాంటి వాడు, అంత ప్రేమిస్తాడు. ఎందుకంటే తన దేవుడు తన పిల్లల యొక్క సంసారాల పట్ల చాలా బాధ్యత తీసుకుంటాడు.